రాథోడ్ ఆరుని భుజాలపై ఎక్కించుకొని పిల్లలందరితో కలిసి ఆరుని ఆడిస్తూ ఉంటాడు. ఇక బాగి దూరాన నిలబడి ఎవరికేం కాకూడదు అని దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా మనోహరి చెంబాని బలవంతం పెట్టగానే చెంబా గరుడని పిలుస్తుంది. దాంతో ఒక పెద్ద గద్ద వచ్చి అమ్ముపై దాడి చేస్తుంది. అలా గద్ద తన పైకి వస్తుండగా షాక్లో చూస్తూ ఉండిపోతుంది అమ్ము. అమ్ముని ఒక్కసారిగా గద్ద తన కాళ్ళతో నెట్టేయగానే వెళ్ళి దూరంగా పడుతుంది. అమ్ము ముఖానికి గాయాలవుతాయి, రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది. అమ్ము అని గట్టిగా అరుస్తుంది బాగి. రాథోడ్ పిల్లలందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బాగి లే అమ్ము లే పరిగెత్తు అని అంటూ ఉండగా అమ్ము పైకి లేచి పరిగెత్తడానికి ట్రై చేస్తూ ఉండగా మళ్ళీ ఆ గద్ద దాడి చేస్తూ ఉంటుంది. ముఖంపై రక్కుతూ ఉంటుంది. తన కార్లతో అమ్ముని ఎక్కడ పడితే అక్కడ గీరుతూ నెట్టేస్తూ ఉంటుంది. ఇక బాగి అమ్ముని కాపాడడానికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉండగా చిన్నపిల్ల ఉంది వద్దని రాథోడ్ అడ్డగిస్తూ ఉంటాడు. మిగతా పిల్లలు దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేసినా కూడా రాథోడ్ ఆపేస్తూ ఉంటారు. సార్ సార్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు రాథోడ్. ఇక మను చెంబా మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అమర్ బయటికి వచ్చి చూసి అక్కడున్నది చూసి షాక్ అవుతాడు. ఒక గద్ద అమ్ముపై అటాక్ చేస్తూ ఉండగా భయంతో వణికిపోతూ లోపలికి వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చి ఒక్కసారిగా షూట్ చేస్తాడు అమర్. దాంతో చెంబా భయపడిపోతుంది, తన గరుడ ఎక్కడ చచ్చిపోతాడో అని. ఇక అలా షూట్ చేయడంతో గద్ద పారిపోతుంది. గద్ద పారిపోవడంతో అమ్ము స్పృహ తప్పి పడిపోతుంది. అమ్ము అని అంటూ అందరూ చుట్టూ చేరతారు. అమర్ రాథోడ్ కార్తీ అనగానే కార్తీస్తాడు రాథోడ్. అమ్ముని ఎత్తుకొని బ్యాక్ సీట్లో పడుకోబెడుతుంటాడు అమర్. నేను వస్తానండి అని బాగి అంటూ ఉండగా వద్దు, నువ్వు పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, నేను అమ్ముని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ అమర్ అమ్ముని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక పదండి పదండి అంటూ మను మిగతా ముగ్గురు పిల్లల్ని చెంబ బాగి ఆరులని తీసుకొని లోపలికి వెళ్ళి తలుపులేసేస్తారు. ఇక పిల్లలు మీరు నా దగ్గర ఉండండి, బాగి నువ్వు పైకి వెళ్ళు అని అంటూ ఉంటుంది మనోహరి. లేదు పిల్లలు నా దగ్గరే అని అంటూ ఉండగా మేము కూడా మిస్సమ్మ దగ్గరే ఉంటాం అని పిల్లలు అంటూ ఉండగా నేను పిల్లల్ని చూసుకుంటాను బాగి, నువ్వు పైకెళ్ళు అని అంటూ చెంబాకి ఇంకా బాగీని భయపెట్టేలా మాటలు చెప్పమని సైగ చేస్తుంది మను. ఇక పైకి వెళ్ళాక పాపని తన చేతుల్లోకి తీసుకొని బాగీకి వాటర్ బాటిల్ అందిస్తుంది చెంబ. వాటర్ తాగాక చూసారా మేడం ఎంత పని జరిగిందో, ఆలోచిస్తుంటే ఆ పంతులు గారన్న మాటలు నిజమే అనిపిస్తుంటున్నాయి. నిన్న ఆ కుక్క, ఈరోజు గద్ద, చూసారా కొంచెంలో అమ్ముకి ప్రాణాపాయం తప్పింది, కానీ ఏ క్షణం ఏం జరుగుతుందో భయంగా ఉంది మేడం అని అంటూ ఉండగా భయంతో వణికిపోతూ ఉంటుంది బాగి. ఏదో ఒకటి చెయ్యాలి మేడం, లేదంటే ఇబ్బంది అయ్యేలా ఉంది మేడం అని అంటూ ఉంటాడు. పరిష్కారం ఇంకేదైనా ఉందేమో అడుగుదాం మేడం అని అంటూ ఉంటుంది చెంబ. అప్పుడు బాగి పరిష్కారం రెండే చెప్పారు, అమ్ముని లేదా నన్ను ఇంటికి దూరం అవ్వమన్నారు అని అంటూ ఉండగా అది కాక వేరే ఏదైనా పరిష్కారం ఉందేమో మనం ఒకసారి అడుగుదాం మేడం అని చెంబ అంటూ మనసులో మాత్రం నువ్వు పూర్తిగా నమ్మడానికే ఇలా చేస్తున్నాను, నిన్ను ఈ ఇంటికి పూర్తిగా దూరం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది చెంబ. మరోవైపు అమ్ముకి తగిలిన గాయాలకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్. మీరు బయట వెయిట్ చేయండి సార్ అని అమర్కి చెప్పగానే అమర్ బయటికి వెళ్తూ ఉండగా నర్స్ డాక్టర్తో గద్ద దాడి చేయడం ఏంటి, విచిత్రంగా ఉంది కదా సార్ అని డాక్టర్ని అడుగుతుండగా, అవును గద్దలు నార్మల్గా వ్యక్తులపైన దాడి చేయరు, మనుషులపైన దాడి చేయవు అవి, ఇది ఏదో పగపట్టిన లాగా ఉంది, చాలా విచిత్రంగా ఉంది అని అంటూ ఉంటాడు డాక్టర్. ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు, సెలైన్ పెట్టి ఇంజెక్షన్ కూడా వేస్తారు. ఇక బయట రాథోడ్, సార్ నాకు ఇదేదో పక్కా ప్లానింగ్ లాగా ఉంది సార్, నిన్న కుక్క ఈరోజు గద్ద, పగ పట్టిన దానిలాగా అక్కడున్న అందరినీ కాకుండా అమ్ము పైనే దాడి చేసింది అని అంటూ ఉండగా అంటే ఏమంటావు అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు రాథోడ్ యానిమల్స్కి ట్రైనింగ్ ఇచ్చి కావాలనే చేసే కొంతమంది గ్యాంగ్స్ ఉన్నారు సార్, అది కిటా కావచ్చు అని అంటూ మన ఫ్యామిలీని ఎవరో టార్గెట్ చేశారు సార్, మనం కనిపెట్టాలి అని అంటూ ఉండగా వాళ్ళు ఎవరైనా కానీ సిటీలో ఉన్న బార్డర్లో ఉన్న నేను వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తా, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పకు అని అంటూ ఉండగా చెప్తే జాగ్రత్తగా ఉంటారు కదా సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. లేదు బాగి భయపడిపోతుంది, చిన్న పిల్లతో బాగి భయపడడం కరెక్ట్ కాదు అని అంటూ ఉండగా అవును సార్ నేను చెప్పను అని అంటూ ఉంటాడు రాథోడ్. మరోవైపు బాగీని పంతులు గారి దగ్గరికి తీసుకెళ్తుంది చెంబ. ఇక బాగి అక్కడ కూర్చోగా ఒక ముగ్గులో దీపం పెట్టి పరిష్కారం ఏంటా అని గవ్వలు వేస్తూ ఉంటాడు పంతులు. ఒకసారి 3 పడుతుంది, మళ్ళీ వేస్తే మళ్ళీ అదే సంఖ్య, మళ్ళీ మళ్ళీ అదే సార్లు సంఖ్య పడుతూ ఉంటుంది. చూసారా అమ్మా, మీ మనశ్శాంతి కోసం నేను మళ్ళీ మళ్ళీ వేసినా కూడా ఒకటే పరిష్కారం చూపిస్తుంది అని పంతులు గారు అంటూ ఉంటారు. అంటే ఏంటి పంతులు గారు అని బాగి అడగగానే జాతకం మారదు అంతేనమ్మా, ఈ అమ్మాయి జాతకం వల్ల పెద్దమ్మాయి తోడబుట్టిన అమ్మాయికి ప్రాణగండమమ్మ అని అంటూ ఉంటారు పంతులు. దాంతో బాగి ఇంకా షాక్ అయి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటారు పంతులు గారు, ఈ అమ్మాయిని ఆ అమ్మాయిని దగ్గరగా ఉంచితే మాత్రం ఆ అమ్మాయికి ప్రాణగండం తప్పదమ్మా, ఆల్రెడీ 2 ప్రాణగండాలు తప్పినట్టున్నాయి అని పంతులు గారు అనగానే, అవును నిన్న గద్ద ఈరోజు రాబందు అని అంటూ ఉంటుంది యాదమ్మ. అవునమ్మా, ఇంకా దగ్గరగా ఉంచితే ఆ అమ్మాయికి ప్రాణగండం తప్పదు, దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది అంటుండగా, ఏంటి పంతులు గారు అని అంటూ ఉంటుంది బాగి. నువ్వు 7 ఏళ్ళు వనవాసం చేయాలమ్మా, ఆ ఇంటికి నువ్వు 7 ఏళ్ళు దూరంగా ఉండాలి, అప్పుడే ఈ గండం పోతుంది అని చెప్తూ ఉంటారు పంతులు గారు. 7 ఏళ్ళ అని షాక్ అవుతుంది బాగి. అవును 7 ఏళ్ళమ్మా, 7 ఏళ్ళు నువ్వు ఆ ఇంటికి దూరంగా ఉంటే అన్ని దోషాలు తొలగిపోతాయి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక బాగి 7 ఏళ్ల వనవాసం చేస్తుందా? 7 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుంది? ఈ 7 ఏళ్ళు అమర్ బాగి దూరంగా ఉండాల్సిందేనా? అమర్ బాగి వెళ్ళకుండా ఆపలేడా? మను కుట్రకి బాగి ఆరు బలవ్వాల్సిందేనా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.